ఏర్పడతాయి.
అమ్మ, అలాగే తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. వీళ్ళకి గురుడు వృషభ రాశిలో శత్రుక్షేత్రంలో పంచమ స్థానంలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా వీళ్ళకి ఆలోచనలు బాగున్నప్పటికీ, సంతానం అభివృద్ధికరంగా ముందుకు వెళుతున్నప్పటికీ కొన్నిసార్లు వాళ్ళతో వైరుధ్యాలు రావడం, అంటే వీళ్ళ ఆలోచనలు వాళ్ళ ఆలోచనల మధ్య కొంత వ్యతిరేకత లాంటి భావనలు వీళ్ళకి ఏర్పడడం అనేది ఒకటి ముఖ్యంగా మనం గమనించాలి. అంతేకాకుండా వచ్చిన లాభాలని వచ్చినంత వరకు తీసుకుని ఆనందకరంగా ఉండడం వీళ్ళకి అన్ని విధాలా మంచిది. లాభాలు ఏర్పడతాయి, ఆ ఏర్పడ్డ లాభాలని దాని అంతవరకే తీసుకుని ఆనందపడాలి. అలా కాకుండా కొన్ని సందర్భాల్లో వీళ్ళు అధర్మంగా వస్తే బాగుంటుంది అన్న భావన గనక చేసినట్లయితే, అంటే ఆ మార్గంలో గనక సంపాదనలో గనక ఆలోచనలు ఉన్నట్లయితే అంతకుముందు ఉన్నది కూడా వీళ్ళకి ఇబ్బంది పడే, అంటే స్వార్థానికి లోబడి అధర్మ మార్గంలో కాకుండా వీళ్ళు మంచిగా ఆలోచించి ఉన్నదాంతో సంతృప్తి పడుతూ ముందుకు వెళ్ళినట్లయితే సంపాదించింది వీళ్ళకి నిలబడుతుంది అన్నది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ శని ఎప్పుడైతే స్వక్షేత్రంలో ద్వితీయ స్థానంలో ఉన్నాడో మాట విలువ బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, అభివృద్ధికరంగా ఉంటుంది. అయినప్పటికీ వీలైనంత తక్కువ మాట్లాడి ఎక్కువ విన్నట్లయితే అపార్థాలకు అవకాశం ఉండదు. ఇక రాహుకేతుల విషయం తీసుకున్నట్లయితే రాహువు తృతీయం, కేతు నవమంలో ఉండడం బట్టి తప్పనిసరిగా వీళ్ళకి విజయ అవకాశాలు ఉంటాయి. మిత్రులు సహకరిస్తారు, అనుకున్న విషయాల్లో ముందుకు పెడతారు, మంచిగా పేరు ప్రఖ్యాతలు రావడానికి కూడా అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అలాగే ఏదన్నా ఒక ఆధ్యాత్మికమైన సంబంధమైన విషయాల్లో ఎక్కువ ఇష్టం చూపించటం మొదలైన వాటికి ఆస్కారాలు ఉన్నాయి.
అమ్మ, ఈ మకర రాశి వారు ఎటువంటి పరిహార మార్గాలు పాటించాలి?
ఈ మకర రాశి వాళ్ళు ప్రతిరోజు 3 పూట్ల కనకధారా స్తవం అని వస్తుంది. అది వీళ్ళు వినడం చాలా మేలు, పఠించినా ఓకే, లేకపోతే విన్నా చాలా మంచిది. అది ఎక్కువ భాగం వీళ్ళు గనక చేసుకున్నట్లయితే అన్ని విధాలా కూడా వీళ్ళకి మనశ్శాంతి, ఆరోగ్యం బాగుండడం, శనికి సంబంధించిన దోష పరిహారాలు లాంటివి కూడా మర్చిపోకుండా చేసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే వీళ్ళకి అనుకూలంగా.